Welcome to Way for Telugu. Telangana రాజకీయ వర్గాల్లో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఏ నలుగురు కలిసినా కూడా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న వ్యవహారాల గురించే మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా కాళేశ్వర Kaleshwaram ప్రాజెక్టు కమిషను ఆ వ్యవహారం తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కవిత ఏవైతే వ్యాఖ్యలు చే చేసిందో ఆ వ్యాఖ్యల పైన తీవ్ర రాజకీయ దుమారం అయితే రేగుతుంది. కవిత అలా ఎందుకు మాట్లాడింది? కవిత అలా మాట్లాడడానికి కారణం ఏంది? ప్రత్యేక ఎజెండా ఏమైనా పెట్టుకుందా? లేదంటే బీఆర్ఎస్ పార్టీ అంటే కీలక నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఆడుతున్న ఒక నాటకమా, లేకపోతే ఇది ఒక పొలిటికల్ వ్యూహమా అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇక్కడ Kalvakuntla Kavitha అంటే స్వయంగా కేసీఆర్ కూతురు, బీఆర్ఎస్ పార్టీలో దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా మరి ఆ పార్టీలో కొనసాగుతూ వస్తుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మరి Telangana Jagruthi సంస్థ ద్వారా పోరాటం చేసింది కూడా. మరి అలాంటి వ్యక్తి మరి ఎందుకు మరి ఇంతలా ఎగిసి పడుతూ మరి ఈ విధంగా సొంత పార్టీని అంటే బీఆర్ఎస్ పార్టీలోని సొంత అన్నయ్యను, అదేవిధంగా దగ్గరి బంధువు అంటే బావ వరుసైన హరీష్ రావును ఎందుకు ఇంతలా వ్యతిరేకిస్తుంది, ఎందుకు ఇలా విమర్శలు చేస్తుందన్న చర్చ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఇక్కడ ఒక చర్చ జరుగుతోంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మరి పార్టీ అధికారంలో ఉంది. మరి అధికారంలో ఉన్న సమయంలో కవిత ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయలేదు? పది సంవత్సరాలు మరి హరీష్ రావు, అదేవిధంగా ఎంపీ, మాజీ ఎంపీ Joginipally Santosh Kumar ఎవరైతే ఉన్నారో మరి వారి ఆగడాలను ఎందుకు భరించింది? ఇప్పుడే కవిత మరి బయటికి వచ్చి బహిరంగంగా వారిని ఎందుకు విమర్శిస్తుందన్న చర్చ కూడా జరుగుతుంది. ఎందుకు ఆ పది సంవత్సరాలు కాలయాపన చేసిందన్న చర్చ జరుగుతుంది. మరొక కోణం, మరి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైందో ఒక్కసారిగా షాక్కి గురై ఉండొచ్చు. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు. మరి అపోజిషన్లో ఉన్నప్పుడు వారిపైన అనేక అభియోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు Kaleshwaram కేసు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఈ ఫార్ములా రేస్ ఏదైతే ఉంటుందో కేటీఆర్ పైన వచ్చిన ఆరోపణలు కావచ్చు.
అదేవిధంగా కవిత పైన లిక్కర్ స్కామ్లు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి అందరూ ఒకే పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్తు ఇలా ఉంటుంది అన్న ఆలోచన చేశారా? అందులో భాగంగానే మరి కావాలనే మరి కవితను పార్టీ నుండి పంపించేలా వ్యూహం పన్నారా అన్న చర్చ కూడా జరుగుతుంది. కవిత ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో మరి జైలుకు వెళ్ళి ఆ తర్వాత బయటకు వచ్చి తన కొడుకు ఏదైతే కాలేజ్ సంథింగ్ స్కూల్ అనుకుంటా అమెరికాకు వెళ్ళి మరి తిరిగి వచ్చిన తర్వాత ఏదైతే లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ పైన కూడా చర్చ జరిగింది. కవిత మరి కేటీఆర్ కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని, కేసీఆర్ జాగ్రత్తగా ఉండాలని, కొంతమంది వల్ల బీఆర్ఎస్ అప్రతి అప్రతిష్ట పాలవుతుందని చెప్పేసి కూడా ఆమె మాట్లాడారు. కేసీఆర్ను జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఆ లేఖ ద్వారా ఆమె సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిజంగా ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం అంతా మరి వెనకుండి ఎవరైనా నడిపిస్తున్నా నడిపిస్తున్నారా అన్న అనుమానాలు కూడా కలగక మానదు ఇక్కడ. మరి ముగ్గురు అంటే చెల్లె, అన్నయ్య ఒకే పార్టీలో ఉండకుండా అంటే బయటికి వెళ్ళి అంటే వేరే పార్టీలో కావచ్చు, లేదంటే మరే ఇతర పార్టీలో చేరితే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని భావించారన్న చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మరి అధికారాన్ని కోల్పోయిందో మరి కేసీఆర్ వయసు పైబడడం, డెబ్బై ఏళ్ళు దాటి ఆయన కొంత అనారోగ్యం పాలవడం, పార్టీని ఎవరు ముందుండి నడిపి నడిపిస్తారు, ఆ కేసీఆర్ లెగసీని ఎవరు కొనసాగిస్తారు, వారసుడు ఎవరు పార్టీకి అన్న చర్చ కూడా జరిగింది. అయితే వారసత్వం విషయంలో మరి కవితకు కేటీఆర్కు ఏమైనా అంతర్గతంగా కుమ్ములాటలు జరిగాయా? మరి పదేళ్ల కాలంలో అంటే కవిత యొక్క ప్రాధాన్యతను తగ్గ తగ్గించడానికి హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్, అదేవిధంగా Joginipally Santosh Kumar ఏమైనా అంటే కుట్రలు చేశారన్న ఆలోచనలు కూడా చర్చ జరుగుతుంది. అదే అంశాన్ని మరి కవిత ప్రస్తుతం మా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే తనకు ప్రాధాన్యత తగ్గిందనే మరి బయటికి వచ్చేసిందని అనుకోవాలా, లేదంటే మరేమైనా వ్యక్తిగత వ్యూహాలు ఏమైనా ఉన్నాయన్న చర్చ కూడా జరుగుతుంది. ఇక ప్రధానంగా మరో అంశం కూడా ఇక్కడ చర్చకు వచ్చింది చర్చకు వచ్చింది ఇక్కడ. అదేంటంటే మరి లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి తర్వాత బయటకు వచ్చిన కవిత మరి బీజేపీతో ఏమైనా మరి ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకుందా? మరి బీజేపీ పార్టీ కూడా మరి ఎప్పటి నుండో చెప్తా ఉంది, దేశంలో అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీజేపీ. మరి తెలంగాణలో బీజేపీని పైకి తీసుకురావాలంటే ఒక అంటే చరిష్మా ఉన్న నాయకు నాయకులుగా నాయకుడు కావచ్చు, నాయకురాలు కావచ్చు, అలాంటి వ్యక్తిని మరి పా వ్యక్తికి పార్టీని అప్పగించి ప్రెసిడెంట్గా నియమించి ఆ తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇదే నేపథ్యంలో మరి Amith Shah కావచ్చు, మోడీ కావచ్చు, మరి బీజేపీ పెద్దలు మన సమాలోచనలు చేసి మరి కవితను బీజేపీలో చేర్చుకునే అవకాశం ఏమైనా ఉందా? అంటే రానున్న మరి ఈ రెండేళ్ల కాలంలో మరి ఆమెను బీజేపీ అధ్యక్షురాలుగా చేసే ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఆ పార్టీ నుండి ముఖ్యమంత్రి అభ్యర్థిగా బరిలోకి దింపే యోచనలు ఏమైనా ఉన్నాయా? మహిళ మహిళ కాబట్టి ఆ ఆలోచనలు ఏమైనా బీజేపీ చే చేస్తూ ఉండొచ్చు అన్న చర్చ కూడా ఇక్కడ జరుగుతోంది. అయితే ఇక్కడ మరి కవిత పార్టీని వీడడం వల్ల మరి పార్టీకి ఏమైనా నష్టమా అంటే నష్టం ఏం లేదు. ఎందుకంటే ఎప్పుడు పార్టీకి నష్టం జరుగుతుందంటే మరి ఒక వ్యక్తి పార్టీని వీడినప్పుడు లక్షల సంఖ్యలో ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు రోడ్లపైకి వచ్చి మన నిరసనలు తెలియజేయడం కావచ్చు, లేదంటే వాళ్ళు చాలామంది మీడియాలో మాట్లాడడం కావచ్చు. అదేవిధంగా మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల పైన విమర్శలు చేయడం కావచ్చు. మరి ఇట్లాంటి సంఘటనలు మరి ఇప్పటివరకు అయితే జరగలేదు. కాబట్టి అంటే కవితను పార్టీ నుండి బహిష్కరించడం అనే అంశము ఇక్కడ దాదాపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందరు నాయకులు ఆమోదించినట్లే అని మనం భావించాలి. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి నష్టం లేదు, ఇక్కడ లాభమే జరిగింది. ఎందుకంటే మరి గత కొంతకాలం నుండి మరి బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తూ, ఇండైరెక్ట్గా కేటీఆర్ని విమర్శిస్తూ, ఇండైరెక్ట్గా హరీష్ రావుని విమర్శిస్తూ, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని విమర్శిస్తూ చాలామందిని విమర్శించుకుంటూ వెళ్ళిపోయింది. చివరికి వచ్చేసరికి మరి Kaleshwaram లో కూడా స్కామ్ చేసింది, అవినీతి చేసింది హరీష్ రావే, సంతోష్ కుమార్ అని చెప్పేసి బాహాటంగా మాట్లాడింది. అంటే ఆవేశంగా ఇక్కడ మరి కవిత మరి మాట్లాడిందా లేదంటే వ్యూహాత్మకంగా మాట్లాడిందన్న చర్చ కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ తన ప్రతిష్టను కాపాడుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని కాపాడుకోవాలి. బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా చైతన్యం నింపాలి, బీఆర్ఎస్ శ్రేణులకు ఒక మంచి సంకేతాలు ఇవ్వాలి. కాబట్టి మరి కూతురైనా మరెవరైనా సరే ఖచ్చితంగా పార్టీని అతిక్రమించి, పార్టీ సిద్ధాంతాలను అతిక్రమించి వ్యవహరిస్తే ఎవరికైనా ఎవరికైనా సరే కవిత కట్టి పట్టిన గతే పడుతుందన్న సంకేతాలు కూడా మరి నేడు కేసీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు పార్టీలో ఉన్న అందరూ కూడా మరి కవిత వ్యవహరించిన తీరు, మాట్లాడిన తీరు, ఆమె వ్యవహార శైలిని అందరు ప్రస్తుతం మరి పార్టీలో ఉన్న వ్యక్తులే తప్పుపడుతున్నారు. కాబట్టి చూడాలి మరి మరి కవిత సొంత పార్టీ పెడుతుందా, లేదంటే మరి కవిత కల్వకుంట్ల కవితను బీజేపీ టేకప్ చేసి మరి రాబోయే కాలంలో భవిష్యత్తులో ఆమెకు అధ్యక్ష పదవి అప్పచెప్పి బీజేపీ సీఎం అభ్యర్థిగా అనౌన్స్ చేస్తుందా? ఎందుకు ఎందుకంటే ఢిల్లీలో కూడా ఒక మహిళను ఈ మధ్య ఇప్పుడు రేఖా గుప్తాను సీఎంగా అక్కడ పనిచేస్ పనిచేస్తున్నారు కాబట్టి మహిళలకు పెద్దపీట వేసి వేసే నేపథ్యంలో మరి బీజేపీ ఒక అడుగు ముందుకేసి మరి కవితతో ఒప్పందం చేసుకునే అవకాశం ఉందా?